సో రైట్, నేను మీ అందరికీ ఇప్పుడు వచ్చేటప్పుడు రోడ్ కూడా చూపించిన, అదంతా మీకు వీడియోలో ఉంటుంది. సో ప్లేస్ అయితే చాలా బాగుంది. ఈసారి బతుకమ్మ సంబరాలు ఇక్కడ స్పార్క్ మీడియా ఆధ్వర్యంలో జరుగుతున్న బతుకమ్మ సంబరాలు ఇతిసలాట్ అకాడమి ఆర్టిఫిషియల్ ఫుట్బాల్ గ్రౌండ్. అంటే ఈ గ్రౌండ్ వచ్చేసి మొత్తం గ్రీనరీ, సేమ్ గడ్డి, మన ఆర్టిఫిషియల్ గడ్డి ఎట్లుంటుంది అట్లుంది. సో నాతోని ఇక్కడ అరుణ్ అంటే నిర్వాహకులు స్పార్క్ మీడియా ఫౌండరు అరుణ్ ఉన్నారు. ఆయనని అడిగి తెలుసుకుంటా అసలు ఏంటిది విశిష్టత ఇది ఎన్నుకోవడానికి. Hi Arun.
Hi.
First of all, all the best for your Bathukamma.
Thank you so much. Thank you so
Last time అక్కడ చేసిరు కదా, ఇది ఇండోర్ హాల్లో. సో ఈసారి ఇది చూస్ చేసుకోవడానికి కారణం?
ఇది ఏంటంటే కొంచెం గ్రీనరీ ఉంటుంది. సో అది లాస్ట్ టైం కూడా కొంచెం సౌండ్ కొంచెం ప్రాబ్లం ఉండే అక్కడ.
ఓకే.
సో ప్లస్ క్రౌడ్ కూడా చాలా ఇష్యూస్ ఉండే.
ఓకే.
సో ఈ వెన్యూ చాలా పెద్దగా ఉంది.
ఎంతమంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు దీంట్లో?
ఇది ఈ హాల్, ఇది యాక్చువల్లీ వెన్యూ కెపాసిటీ అయితే 10,000 వరకు ఉంది. బట్ మళ్ళీ ఈసారి ఇంకోటి ఆలోచించిన ఏంటంటే లేడీస్ అండ్ ఫ్యామిలీస్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇద్దాం అనుకుంటున్నాము.
ఓకే.
ఈసారి లేడీస్ అండ్ ఫ్యామిలీస్ మాత్రమే అని కాకుండా బ్యాచిలర్స్ కూడా రావచ్చు. ఎవరైనా ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీస్ కానీ, అక్కలు కానీ, చెల్లెలు కానీ ఎవరైనా ఉంటే, లేడీస్ ఉంటే వాళ్ళు వచ్చేయచ్చు.
అది చాలా మంది మనని క్వశ్చన్స్ అడుగుతారు, ఓన్లీ బ్యాచిలర్స్ లేనా?
అదే క్వశ్చన్స్ అడుగుతుంటే ప్రాబ్లం ఏం లేదు. ఒకవేళ బ్యాచిలర్స్ కూడా రావాలనుకుంటే మోస్ట్ welcome. So ఎవరైనా రావచ్చు, ప్రాబ్లం ఏం లేదు. బట్ వాళ్ళ కోసం అని సపరేట్ మనము ఒకటి గ్యాలరీ లాగా పెట్టినాము. బట్ లేడీస్కి మట్టుకు కొంచెం స్పెషల్గా వాళ్ళ ఎంట్రన్స్ వాళ్ళ కొంచెం సపరేట్గా పెట్టినాము. సో అదే విధంగా ఇప్పుడు మొత్తం వెన్యూ మొత్తము మనము కొంచెం సెటప్ చేస్తాము.
ఓకే. సో ఇదంతా లైటింగ్స్ తోని అదంతా ఇంకా కూడా అంటే ఇప్పటికే ఆల్రెడీ కూల్ ఉంది, ఇంకొక వారం తర్వాత ఇంకో 5 రోజులు ఉంది కాబట్టి అప్పటికి ఇంకా కూల్ ఉంటుంది.
లైటింగ్స్ అవి అన్నీ పెడదాం అనుకుంటున్నాం ఈసారి.
ఇక్కడ బాగుంది వాతావరణం అయితే. సో ఎట్లా అంటే ఇక్కడ ఒక స్టేజ్ వేసి అట్లా ఇప్పుడు ఎంటర్టైన్ కార్యక్రమాలు ఏమైనా ఉంటాయా?
అయితే స్టేజ్ ఎంటర్టైన్మెంట్ అన్నీ ఉంటాయి. ప్లస్ ఈసారి కొంచెం అట్మాస్ఫియర్ అనేది ఎంత గ్రీనరీ ఉన్నది కదా, కొంచెం మంచిగా ఇట్లా పల్లెటూరులో ఆడిన ఫీలింగ్ వస్తుంది మనకు.
ఎగ్జాక్ట్లీ.
సో అందుకని సో ఇది బాగుంది. మళ్ళీ ఇంకా ఆ రోజు కొంచెం వెన్యూ కూడా మంచిగా డెకరేట్ చేద్దాం అనుకుంటున్నాము.
సో పోస్టర్ చూసినాం, దాంట్లో చాలా మంది ఉన్నారు. అంటే ఎవరెవరు మెయిన్గా వస్తున్నారు?
వందే మాతరం శ్రీనివాస్ సార్ మనకు main chief guest.
Okay.
Folk singers ఉన్నారు, ఇంకా కొంచెం లోకల్ సింగర్స్ కూడా ఉన్నారు, ఫోక్ డాన్సర్స్ వస్తున్నారు.
ఓకే.
సో వీళ్ళందరూ వస్తున్నారు. రేడియో వాళ్ళు కూడా ఆల్మోస్ట్ దాంట్లో కూడా మంచిగా హోస్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు కూడా మంచిగా సపోర్ట్ చేస్తారు మనకు. సో స్పాన్సర్స్ టీ హోమ్స్ మనకు ఈ Bathukamma main sponsor, Meralda gold and diamonds వాళ్ళు కూడా స్పాన్సర్ మనకు. అండ్ ఎస్ఆర్ఆర్ బిల్డింగ్ మెటీరియల్, చాలా స్పాన్సర్స్ ఉన్నారు చిన్న చిన్నగా. అందరూ తెలుగు వాళ్ళు చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఖచ్చితంగా అందరూ ఈ ఈవెంట్కి రావాలని కోరుకుంటున్నాను. చాలా ఈవెంట్స్ అవుతున్నాయి, బట్ మన ఈవెంట్ అయితే అందరి ఈవెంట్స్ సక్సెస్ కావాలి, మన ఈవెంట్ కూడా సక్సెస్ కావాలి.
Of course.
So మన ఈవెంట్ మన ప్లాన్ మనది. సో అందరికీ విషెస్, ప్లస్ మా ఈవెంట్కి అయితే ఖచ్చితంగా
ఎంతమందిని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు ఈసారి?
నేనైతే ఈసారి ఒక 2000 వరకు ఫ్యామిలీ క్రౌడ్ ఎక్స్పెక్ట్ చేసిన, 2000 2500 వరకు ఫ్యామిలీ క్రౌడ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
ఓన్లీ ఫ్యామిలీ క్రౌడే మీరు 2000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
సో మాకు ఫీడ్బ్యాక్ కూడా బాగుంది. ఓన్లీ ఫర్ లేడీస్ అండ్ ఫ్యామిలీసే పెట్టమన్నారు చాలా మంది లేడీస్. లాస్ట్
సో మీరు ఇప్పుడు బ్యాచిలర్స్ పాస్ సిస్టమ్ ఏదో పెడుతున్నట్టు నేను చెప్పారు కదా, ఎట్లా అంటే మీరు ఎట్లా అంటే డివైడ్ చేస్తారా?
బ్యాచులర్ పాస్ అనేది ఏంటంటే వాళ్ళకు ఎంట్రన్స్లో వాళ్ళకి పాసెస్ ప్రొవైడ్ చేస్తాం, ప్రాబ్లం ఏం లేదు.
ఓకే, ఎవరు వచ్చినా కానీ వాళ్ళకు.
ఎవరు వచ్చినా వాళ్ళ పాసెస్ ప్రొవైడ్ చేస్తాం. ఇక లేడీస్తో వస్తే వాళ్ళకి డైరెక్ట్ ఎంటర్ కావచ్చు.
ఓకే, రైట్.
సో అట్లా
సో అంటే అరుణ్ చెప్పేదాన్ని బట్టి 2000 ఎక్స్పెక్ట్ చేస్తున్నా అంటున్నా, కానీ ఎక్కువనే వస్తారు. ఇది దగ్గర దగ్గర ఇది కెపాసిటీ వచ్చేసి ఎంత అన్నారు? 10,000.
10,000
ఈ 10,000 కెపాసిటీ అంటే ఓన్లీ ఫ్యామిలీని 2000 2500 వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు. ప్రోగ్రామ్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ బ్యాచిలర్ ఇష్యూ అనేది ఏంటంటే లాస్ట్ టైం కొంచెం కంజెస్ట్ అయింది, సౌండ్కి ఇబ్బంది అయింది.
కంజెస్ట్.
లేడీస్ అనే వాళ్ళు కూడా మనోళ్ళే, మన లేడీస్ ఉన్నా కానీ మనం ఇళ్ళల్లో ఉన్నా కానీ కొంచెం ఒక 10 మంది మొగోళ్ళు ఉన్నారంటే వాళ్ళు పాపం ఇబ్బందిగా ఫీల్ అవుతారు. సో అది దాన్ని ఉద్దేశించే మేము అట్లా పెట్టినామని చెప్తున్నారు. సో అలాగే ఇక్కడ హోస్టింగ్ FM అన్నారు.
FM radio శరణ గారు కూడా హోస్ట్ చేస్తారు, ప్లస్ సాంగ్స్ కూడా సరైన పాడుతుంది.
so Saranya గారు కూడా ఉన్నారు. శరణ్య గారు కూడా నేను చూసిన. సో యా శరణ్య గారు ప్లీజ్.
ఎలా
సో మీ ఎక్స్పీరియన్స్ స్పార్క్ మీడియాతోని బతుకమ్మ ఎన్నిసార్లు పార్టిసిపేట్ చేశారు?
హాయ్ మల్లేష్ గారు. నేను ఇది ఫస్ట్ టైం అండి ఈ స్పార్క్తో చేయటము. చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను.
ఓకే ఓకే.
సో ఇంకొక 1 వీక్లో స్టార్ట్ అవుతుంది కాబట్టి సో చూద్దురు కానీ అక్కడ అందరూ బతుకమ్మ ఎలా జరుగుతుంది, స్పార్క్ వాళ్ళు ఎంత బాగా చేస్తారు అన్నది కూడా నాకు లాస్ట్ ఇయర్ కూడా నేను చూశాను, చాలా బాగుంది.
సో చూసిరా మీరు ఇక్కడ బతుకమ్మ ఎట్లా జరుగుతుందా అంత తెలుసా మీకు? ఓకే.
ఈ ఇయర్ ఇంకా యాక్టివ్ పార్టిసిపేషన్ నాది ఉంది, ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను దానికి.
సో ఎట్లా అనిపించింది మీకు ఈ ప్లేస్ చూస్తే?
అసలు ప్లేస్ చూస్తేనే చాలా బాగుంది, ముందు చాలా పీస్ఫుల్గా ఉంది, ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనమాట చూడంగానే. సో ఆడితే ఇలాంటి ప్లేస్లోనే బతుకమ్మ ఆడాలి అన్న టైప్లో ఉంది ఏరియా అంతా కూడా.
రైట్.
గ్రౌండ్ చాలా స్పేషియస్గా, ఎంతమంది చక్కగా ఆడినా కూడా చాలా బాగుండేట్టుగా చాలా అందంగా ఉంది, ముందు కళగా ఉంది. సో అందరూ వస్తే తప్పకుండా మంచిగా బతుకమ్మ ఆడి పాడి సరదాగా సందడిగా ఎంజాయ్ చేయొచ్చు ఖచ్చితంగా. ఒక నిమిషం, ఇప్పుడు అందరూ ఎప్పుడు మల్లేష్ గారు అందరినీ ఇంటర్వ్యూ చేస్తూ ఉంటారు కాబట్టి సో ఒకసారి అసలు మల్లేష్ గారు ఏమనుకుంటున్నారు ఆయన మాటల్లో తెలుసుకుందాం.
అఫ్ కోర్స్ మేడం, నేను స్టార్టింగ్లోనే అరుణ్ నన్ను అక్కడ పిక్ చేసుకొని ఒకసారి వెను చూసొద్దాం జా అన్నాడు.
మల్లేష్ గారు.
సో నేను ఎట్లాగో అక్కడికి వెళ్తున్నా కదా ఒకసారి చూద్దామని చెప్పి నేను అంత మైక్ సెటప్తో వచ్చిన.
రాగానే మీకు చూపించిన, ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేసిన. అంటే ఇంతకుముందు చేసిన బతుకమ్మలు ఇక్కడ ఇతిసలాట్ అకాడమీలో ఇంతకుముందు కూడా ఇట్లా అటు సైడ్ జరిగింది, అది ఆర్టిఫిషియల్ కాదు, ఒరిజినల్ దాంట్లో జరిగింది. ఏది దివాళీ చేసిండు కదా లాస్ట్ టైం, సంక్రాంతి చేసిండు.
అవును.
సో ఆ ఆలోచన నాకైతే ఉంది, గార్డెన్ అంటే బాగానే ఉంటుందని. ఇంత బాగా అయితే ఎక్స్పెక్ట్ చేయలే.
అదే
ఆర్టిఫిషియల్ అంటే నేను ఏదో కవరప్ ఉంటుంది కావచ్చు, ఇట్లా సిస్టమ్ ఉంటుంది కావచ్చు అనుకున్నా.
అదే, కానీ ఇది న్యాచురల్గా ఉంది.
న్యాచురల్గా ఉంది, ఎగ్జాక్ట్లీ న్యాచురల్. చుట్టూ చెట్లు ఉన్నాయి, బాగుంది, ఫెంటాస్టిక్. నేనైతే 100 to 100 marks ఈ గ్రౌండ్కి.
ఓకే, మరి స్పార్క్ మీడియా వారితో మీకున్న అనుబంధం గురించి ఏం చెప్తారు మీ మాటల్లో?
నాకు అరుణ్ వచ్చేసి ఇప్పుడు మొత్తం టోటల్ ఇంటర్వ్యూ చేసేస్తారా మీరు నాది? ఓకే, స్పార్క్ మీడియా ఎప్పుడైనా అరుణ్ చాలా కష్టపడతాడు, ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాడు ఇక్కడ. ఇటువంటి అంటే ఆయన బిజినెస్ వచ్చేసి ఈవెంట్, స్పార్క్ మీడియా అంటే అది ఈవెంట్కి సంబంధించిన బిజినెస్. జనరల్గా ఇక్కడ ఈవెంట్స్ కంపెనీస్ ఎంతోమంది ఉన్నాయి, తెలుగు వాళ్ళు ఉన్నాయి, చాలా వాళ్ళు ఉన్నాయి. వాళ్ళు ఓన్లీ బిజినెస్లోనే ఉంటారు. అరుణ్ ఏం చేస్తాడంటే ఒక కల్చరల్ మన తెలుగుదనం ప్రోగ్రామ్స్ అన్నీ తప్పకుండా చేస్తాడు. ఇప్పుడు చాలామంది ఓన్లీ బతుకమ్మ చేస్తారు, ఏదో ఒక సంక్రాంతి పండుగ అట్లా చేస్తారు.
అదే.
సో అరుణ్ నేను అరుణ్తో కనెక్ట్ అయినప్పుడు నాకు 8-9 ఇయర్స్ నుంచి తెలుసు అరుణ్. కానీ ఎప్పుడైతే ఈ బతుకమ్మ స్టార్ట్ చేసిండో అప్పటి నుంచి అన్ని కల్చరల్ ఈవెంట్స్ చేస్తుండు. అంటే గత 3 ఇయర్స్ నుంచి బతుకమ్మ తర్వాత ఏమొస్తుంది, సంక్రాంతి వస్తుంది, అది చేస్తాడు, ఉగాది చేస్తాడు, ప్రతి ఒక్క పండగ చేసుకుంటూ వస్తుండు.
ఓకే. అవును.
లాస్ట్ టైం తెలంగాణ దశాబ్ది ఉత్సవాలు కూడా ఆల్రెడీ 2 సార్లు చేసినాం. దశాబ్ది ఉత్సవాలు అయితే ఇంకా ఇంకా గ్రాండ్గా చేసినాం.
అవును.
సో అందుకు నేను కొంచెం అంటే చేసే కార్యక్రమం మంచిగా ఉన్నప్పుడు మనకు అందరు సపోర్ట్ ఉంటుంది.
అవును.
స్పాన్సర్స్ కూడా అరుణ్కు రెగ్యులర్గా అందరికీ మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా ప్రతిసారి చేస్తూ ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి thank you చెప్పుకోవాలి. ప్లస్ వచ్చే
అవును, మరి ముఖ్యంగా చెప్పుకోవాలి.
ఆడియన్స్కి మీకు ఒక్కసారి చెప్పగానే మీరు ఎట్లా కనెక్ట్ అయిపోయారు, నేను చేస్తాను మల్లేష్ గారు అని అట్లా.
అవునవును. అవును.
సో అది <laughs> thank you.
so ఏదైనా ఈవెంట్ అయితే మంచి సక్సెస్ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం. మీరు అందరూ వచ్చి బతుకమ్మ ఆడి సరదాగా సందడిగా పాల్గొనాలని ఆశిస్తున్నాం.
Right, thank you so much all.
Thank you so much.